నేను ఏదో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, కానీ ఎక్స్పెక్టేషన్స్ అంతా రాంగ్ పోయినాయి. నార్మల్గా పుట్టిందంటే కడుపులో ఆల్మోస్ట్ తయారయింది అనుకుంటా. తయారవుతుంది, అవుతుంది కూడా.
ఏం చేయాలో దాని సొల్యూషన్ మనం చూసుకుందాం, కానీ మనకైతే వద్దు.
దానికి కాలు ముక్కుకొని మరీ అడుగుతున్నా,
మొక్కుకో చచ్చిపో ఏమని చేసుకో, నాకు వద్దు.
మామ ప్లీజ్ మామ, నీ కాలు మొక్కుతా ప్లీజ్. సరే ఇక నాకు బేబీ వద్దంటే నువ్వు కూడా వద్దు ఇక. Hello guys, welcome back to our channel djkarthiksmiley 46. Already last video చూడొచ్చు మీరు. నేను ఏదో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, కానీ ఎక్స్పెక్టేషన్స్ అంతా రాంగ్ పోయినాయి. ఎందుకంటే Karthikకి అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ మీకు తెలుసు బాయ్స్కి అమ్మాయిలు అంటే ఎంత ఇష్టమో, కూతురుగా పుట్టాలంటే. సో Karthikకి కూడా నేను అదే ఎక్స్పెక్ట్ చేసి ఇట్లా నార్మల్గా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, కానీ మొత్తం ఎక్స్పెక్టేషన్స్ రాంగ్ పోయినాయి. ఆల్మోస్ట్ నేనైతే ట్రై చేస్తున్నా ఆయన కాంప్రమైజ్ చేయాలని. అట్లా అని 2 డేస్ నుంచి మేము ఇద్దరం అసలు మాట్లాడుకోలే, అసలు డిప్రెషన్లో వెళ్ళిపోయినాం మాట్లాడుకోకుండా. ఆయన అయితే మాట్లాడకపోతే అసలు ఎట్లా అంటే ఏదో ఫీల్ అయిపోతుండు, ఎట్లా అంటే చాలా డిప్రెషన్లో వెళ్ళిపోతుండు. మేబీ నేను అనుకుంటున్నా ఎట్లనా యాక్సెప్ట్ చేస్తాడో, ఎట్లనా యాక్సెప్ట్ చేపిస్తా. అందుకని ఈరోజు ఎట్లనా కూర్చొని ప్రేమగా మాట్లాడి యాక్సెప్ట్ చేపిద్దాం అనుకుంటున్నా. డుగ్గుగా నీకు చెల్లి కావాలి కదా, డాయి నగ్గుతావా? డాయి నగ్గుతావా? యాక్టింగ్ చూడండి డుగ్గు కాడివి. ఎట్లయినా Karthikని అయితే యాక్సెప్ట్ చేపిస్తా, ఎందుకంటే నాకు కూడా చాలా ఇష్టం ఒక అంటే సక్సెస్ఫుల్ ఫ్యామిలీ ఉండాలని. డుగ్గుగాడు ఒకడు ఉన్నాడు, ఇంకొక అమ్మాయి ఉంటే మేము అంత సక్సెస్ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీ ఫ్యామిలీ ఉంటాం.
అందుకనే నాకు కూడా అంటే సమ్కోవాలని లేదు, ఇప్పుడు వచ్చినాక అసలు ఆ ఫీలింగే లేదు. కానీ ఒకసారి అయితే Karthik ఎట్లయినా ఇప్పుడు మాట్లాడతా, హాల్లో ఉన్నాడు, తింటున్నాడు, ఇప్పుడు వెళ్ళి మాట్లాడదాం రండి. మళ్ళీ కొట్లాడతాడు ఏమో ఏమంటాడో ఏమో తెలియదు కానీ మంచిగా అయితే మాట్లాడతా. ఆల్మోస్ట్ చాలా భయం అవుతుంది మళ్ళీ కొడతాడు, కానీ ఏం చేయలేదు, మాట్లాడదాం ప్రేమ అయితే మాట్లాడి చూద్దాం. మమ్మా
ఉంది
ఏమైంది మమ్మా?
2 రోజుల నుంచి అయిపోయింది. ఏమైంది? అన్నం
నీతో కొంచెం మాట్లాడాలి మమ్మా.
నీకు అన్నం పెట్టి కూడా తెలియదు, నాన్న నేను తెచ్చుకొని తినడమే నాకు తెలుసు. అర్థమైందా?
అన్నం పెట్టుడు తెలియదు అంటే
మాట్లాడు, సైలెంట్గా ఉండు, మాట్లాడు. తినాలా తినాలా పడేయాలా?
2 నిమిషాలు మాట్లాడదాం మమ్మ, కూల్గా మాట్లాడు, అసలు కొట్లాటలు ఏమొద్దు కానీ 2 నిమిషాలు మాట్లాడు. నేను అడిగినాక చెప్పు అంతే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు మమ్మ.
అదెందుకు చెప్పా? నేను ఎందుకు చెప్పాలి? తిడుతురు నన్ను.
ఎందుకు తిడతారు
నువ్వు ఒక బాధ పెట్టింది కాదనుకుంటే వాళ్ళొక బాధ, నాకు వాళ్ళొక బాధ పెడతారు ఇప్పుడు నాకు.
మరి? నువ్వు నేను చెప్పేదానికి యాక్సెప్ట్ చేస్తలేవు కదా.
తెలివి ఉండి మాట్లాడక మమ్మ, తెలివి లేకుండా మాట్లాడుతున్నావా?
సరే సరే, రీజన్ ఏంది నాకు చెప్పు. ఒకటి కాదు, ఒక 2 నిమిషాలు మాట్లాడు, నేను అన్నీ అడుగుతా.
తెలివి ఉండి మాట్లాడుతున్నావా? నన్ను తినని, నేను తింటలేను, నాకు తమా ఖరాబ్ అవుతుంది. కరెక్ట్ నాకు ఫుడ్ కూడా ఉండలేదు.
ఒక 2 నిమిషాలు మమ్మ ప్లీజ్. మళ్ళీ ఇంకా నువ్వు నీతో అస్సలు ఎప్పుడు మాట్లాడకంటే మాట్లాడా, వెళ్ళిపోతా నీ లైఫ్లోకి నుంచి.
ఏ మాట్లాడక సంజన.
మరి 2 నిమిషాలు ప్రేమగా మాట్లాడు. నీకు నా మీద ప్రేమ ఉందా లేదా?
ఉంది, తినండి, తిన్న తర్వాత మాట్లాడు.
డుగ్గు మీద
డుగ్గువాడంటే చచ్చిపోయేంత ఇష్టం నాకు.
మరి కాదు మమ్మ, ఒక 2 నిమిషాలు మాట్లాడు. ఇగో ఇను ఇను, నువ్వు అప్పట్లో కావాలన్నావు కదా, నీకు ఒక పాప కావాలి, నీకు పాప అంటే చాలా ఇష్టం, డుగ్గుగాడికి కూడా ఒక చెల్లి కావాలి, దాని తర్వాత కూడా డుగ్గుగాడు పుట్టినాక కూడా అన్నావు నీకు ఒక అమ్మాయి కావాలి మంచిగా.
కావాలి అన్నా కానీ ఈ సిచ్యువేషన్లో నాకు వద్దనిపిస్తుంది మమ్మా.
ఏం సిచ్యువేషన్ ఏమైందా?
సిచ్యువేషన్
అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏమొచ్చిందని
అమ్మ నీకు ఎట్లా చెప్పాలో, నీకు ఏం చెప్పినా నీకు అర్థం కాదు.
అర్థం కాదంటే నువ్వు చెప్తే నేను అర్థం చేసుకుంటామమ్మా.
నేను చెప్పే మాటలు నువ్వు ఒక వ్యతిరేకంగా తీసుకుంటున్నావు కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు.
నువ్వు చెప్తే నేను అర్థం చేసుకుంటా కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు ఇప్పుడు?
ఏం చెప్తే అర్థం చేసుకుంటావే?
కాదు మమ్మ, ఇప్పుడు బేబీ ఇప్పుడు పుట్టింది, అది నార్మల్గా పుట్టిందంటే కడుపులో ఆల్మోస్ట్ తయారయింది అనుకుంటా. తయారవుతుంది, అవుతుంది కూడా.
మేబీ దాన్ని చంపితే పాపం తగులుతుంది మమ్మ, వద్దు మమ్మ.
ఏ పాపం తగులుతా సంజన, నేను చంపడం అవన్నీ అని చెప్పిందా సంజన? నువ్వు ఏం మాట్లాడుతున్నావే, నాకు అర్థం కాదు.
మరే మరి నువ్వు వద్దు అంటే ఇంకే ఏమొస్తుంది చెప్పు.
నువ్వు ఉండు, ఏం చేయాలో దాని సొల్యూషన్ మనం చూసుకుందాం. కానీ మనకైతే వద్దు, మనకి వద్దు,
వద్దు అంటే ఎట్లా చెప్పు, ఎట్లా చెప్పు.
వద్దు మమ్మ అంతే, అర్థం చేసుకో. దేనికి వద్దు, ఏమొద్దు నీకు అయ్యా ఇక ఎట్లా ఎట్లా తెలుసా, అచ్చకాయలు పిచ్చకాయలు అన్నీ నేను చెప్పలేను సంజన.
కాదు కాదు, డుగ్గుగాడికి చెల్లి వద్దా? ఇగో ఎట్లా అడుగుతుండు చూడాడు, డుగ్గుగాడు చూడు ఎట్లా అడుగుతుండు.
ఏంద్రా రా డాడీ రావేనో, దుగ్గానికి చెల్లె వద్దా అట్లా వద్దా అంటే వద్దు మమ్మ,
డుగ్గు నీకు చెల్లె కావాలి కదా, కావాలా వద్దా?
ఆయనకి వద్దే, వానికి ఇప్పుడు ఏమొద్దు. అరే వాటర్ కూడా ఇస్తుండు
ఆడ ఆగం చేస్తుండంత.
కింద పెట్టు. నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు? ఇన్ని రోజుల నుంచి మాట్లాడింది ఇప్పుడైతే మాట్లాడడము, డుగ్గుని తెచ్చియడం, 2 రోజుల నుంచి నేను డుగ్గుతోనే మాట్లాడకుండా ఎట్లున్నా మాకేమియో అసలు ఏం చెయ్యవు.
ఎన్ని రోజుల నుంచి నేను అంతేనారా డుగ్గు?
డాడీ తీసుకోటినరా,
డుగ్గుగా నీకు కూడా వద్దా చెల్లి?
వద్దురా డుగ్గు, మనకు ఎవరు వద్దురా.
కాదు మమ్మ, అట్లా కాదు మమ్మ, ఇను నా మాట ఇను, మంచిగా ఇను.
మళ్ళా ఇను ఏందే, ఇను ఇను ఇను.
కాదు ఇగో ఈ మాట ఇను, ఈ ఒక్కసారి పెట్టుకుందాం.
నువ్వు సతాయించక సంజ, సతాయిస్తే నాకు కోపం వస్తుంది సంజన, ఇప్పుడే చెప్తున్నా. ఊకే ఇదే టాపిక్ ఇదే టాపిక్ ఇదే టాపిక్ ఊకే ఇట్లనే చేస్తున్నావు, ఏమన్నా అంటే ఇట్లనే చేస్తున్నావు.
అసలు
నాకు వద్దు సంజన, నేను రీజన్ చెప్పలేను కూడా నీకు, నేను రీజన్స్ ఏందో కూడా నీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను.
కాదు మమ్మ,
నాకు ఎట్లున్నదంటే ఇప్పుడు ఈయన కూడా నీకే నాకు చేతనైతలేదు, నువ్వే కదా ఈయన కూడా చూసుకుంటావు కదా.
చూస్తా,
మరి నేను ఏడ చూస్తున్నా, నేను చూసుకుంటలే కదా.
చూసుకోకు నువ్వు, నేను చూసుకుంటా, నేను పుట్టేదాన్ని కూడా చూసుకుంటా.
వద్దు, అది కూడా వద్దు, వద్దు మమ్మ, నాకు అది కూడా వద్దు. అయ్యి ఆగుడుగ్గో, నీతోనొకటి, నీది కూడా ఒక ఎక్కువ అవుతుంది, నిన్ను కూడా హాస్టల్ ఇవ్వాలి రా లేకపోతే గమ్మున.
ఆడెందుకు హాస్టల్లో వేస్తావు?
మరి ఊకే ఏంది ఇగో పట్టు, ఈయన పని ఒకటి ఇదే ఒకటి, తినోడు తినోడు తినోడు.
ప్లీజ్ మమ్మ ఉంచుకుందాం మమ్మ.
వద్దు సంజన ప్లీజ్,
ఎందుకు మమ్మ అట్లా చేస్తున్నావు?
వద్దు అమ్మ, ఎందుకే మనకి వద్దు, మనకి మన ముగ్గురమే చాలా ఎక్కువ, ఇంకొకళ్ళు నువ్వు కావాలి అంటున్నావు.
సరే ఇక నాకు బేబీ వద్దంటే నువ్వు కూడా వద్దు ఇక.
ఏం మాటలు మాట్లాడుతున్నావే, ఏం మాటలు మాట్లాడుతున్నావు?
నాకు ఈసారి అమ్మాయి పుడుతుందని నాకు తెలుసు మమ్మ.
వద్దు, అర్థమవుతుందా నీకేమన్నా? దమాక్ ఖరాబ్ చేస్తున్నావు నాది.
అయితే నాకు నువ్వు వద్దు ఇక, నేను వదిలేద్దాం అనుకుంటున్నా.
ఇట్లా మాట్లాడితే అసలు మంచిగా ఉండదు.
మరి
మరి దుగ్గేమైపోవాలి, ఈడేమైపోవాలి, ఈడేమైపో,
2 డేస్ నుంచి నేను ఎట్లా ఎట్లా అడుగుతున్నా, నేను పిచ్చి దానిలాగా కాలు ముక్కుకొని మరీ అడుగుతున్నా.
మొక్కుకో చచ్చిపో, ఏమని చేసుకో, నాకు వద్దు. నీకు అర్థమవుతుందా?
సరే నేను చచ్చిపోతా కదా, నేను కదా బాధపడేది, నీకెందుకు?
పట్టా పట్టా పడితే సంజన ఇవే మాట, ఇవే మా తిననీయే, లేకపోతే నన్ను తిననీయకుండా ఏం చేయాలి చెప్పు మరి.
నీకు తినడం అవసరం కాదు, ఇప్పుడు నాకు బేబీ కావాలి.
2 రోజుల నుంచి ఎంత సతాంస్తున్నావు, నీకు ఏమైనా అర్థమవుతుందా సంజన?
కాదు మామ ప్లీజ్ అర్థం చేసుకో మామ, కావాలి మామ, నీకు కూతురు కావాలన్నావు కదా, ఎందుకు అట్లా చేస్తావు?
నాకు వద్దే, నాకొద్దు, నాకేమొద్దు.
వద్దంటే సరే నేను ఎటు పోవాలి, ఏం నా ఫేస్ నేను ఎట్లా ఫేస్ చేసుకోవాలంతా?
అన్నం చేతను కొట్టిందనుకో లేవో కూడా లేవు, అట్లా కొడతా సంజన ఇప్పుడు నిన్ను. కుల్లా చెప్తున్నా, అన్నం చేతను పడుతుంది.
నువ్వు ఊకే కొడతా కొడతా అని భయపడియకు, అర్థమైందా? నువ్వు కొడితే నేనేం చేయాలి చెప్పు? చచ్చిపోవాలా పోయి?
పోవే చచ్చిపో. ఊకే ఏంది మరి టార్చర్ నాకు? వద్దన్నా దాన్నే రిపీట్, వద్దన్నా దాన్నే రిపీట్, ఎన్నిసార్లు అని చెప్పాలి నీకు? మళ్ళా అది పెడతావు.
అది పెడతా అంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా, మనదే కదా యూట్యూబ్ ఛానల్, మనం అంతా షేర్ చేసుకుంటాం కదా, ఇది కూడా కొంచెం తెలియాలి వాళ్ళకి.
ఏం షేర్ చేయాలో తెలియదు కానీ నీకు ఆ టాపిక్లను బయటికి తీసుకొని పోయి ఇజ్జత్ తీస్తున్నావు.
ఇజ్జత్ తీసుడు ఎందుకు, వాళ్ళతో మనం అన్నీ షేర్ చేసుకుంటాం, ఇది షేర్ చేసుకోవడంలో తప్పేం లేదు.
ఆగు డాడీ, మీరు తినిపివంటావా?
మామ ప్లీజ్ మామ, నీ కాలు మొక్కుతా ప్లీజ్ మామ, కొట్టకు మామ.
సరే జర అన్నం కూడా తినేసారు, అన్నం కూడా తినేసేసారు, అన్నం చేతం దెబ్బలు తింటా జర చంపేస్తా సంజన నేను ఇంకొకసారి. అసలు మనిషివేనానే? తినిగా నువ్వే తిను.
అసలు ఎందుకు మామ అట్లా చేస్తున్నావు
సరే అన్నం తినని, ఏం తినని.
మామ? సరే నీకు బేబీ వద్దు కానీ నేను కూడా వద్దులే, సరే వెళ్ళిపోతా నేను. చూసారు కదా గైస్, అసలు ఎంత ట్రై చేసినా యాక్సెప్టే చేస్తలేడు. నాకు ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు అసలు. ఇవన్నీ టార్చర్లతో డిప్రెషన్లో వెళ్ళిపోతున్నా. ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. మీరే ఇక లాస్ట్ సొల్యూషన్ నాకు. ఆల్మోస్ట్ వాళ్ళ మమ్మీ డాడీకి కూడా పిలిచి అడగాలి అనుకుంటున్నా. మళ్ళీ ఈయననే ఇట్లా తిడుతుండంటే ఇక వాళ్ళ మమ్మీ డాడీ ఏం చెప్తారో కూడా నాకు అర్థమవుతలేదు. చచ్చిపోబుద్ధి అవుతుంది, కానీ నాకు ఎందుకో ఈ బేబీ పెట్టుకోబుద్ధి అవుతుంది.
మేబీ దీనివల్ల మా లైఫ్ స్టైల్ మారవచ్చు. మస్తు బాధ అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థమవుతలే. మీరే ఇక లాస్ట్ సొల్యూషన్, మీరే నాకు హెల్ప్ చేయాలి. ఏమున్నాయి ఇక నేను ఎట్లయినా వాళ్ళ మమ్మీ డాడీని కూడా ఫోన్ చేసి పిలిచి మీ ముంగట కూర్చోబెట్టి ఆయనను కూడా కూర్చోబెడతా, అడుగుతా. అప్పుడైనా సమాధానం ఇస్తాడో లేడో తెలియదు, కానీ ఎట్లయినా యాక్సెప్ట్ చేయాల్సిందే. నేను ఎట్లయినా కొట్లాడి కొట్టించుకొని ఏమన్నా చేస్తా, కానీ నాకెందుకో కూతురే పుడుతుంది అనిపిస్తుంది. అందుకని నాకు ఎట్లయినా కావాలి అంతే.